ఈరోజు ప్రశ్న: విష్ణుమూర్తికి అనేక అవతారాలు ఉన్నప్పటికీ దశావతారాలను ఎక్కువగా ఎందుకు పూజిస్తాం? మిగతా అవతారాలను పూజించవద్దా? సమాధానం: దశావతారాలలో కూడా అందరికీ ఒకే రకమైన ప్రఖ్యాతి లేదు. సమాన సంఖ్యలో క్షేత్రాలు, ఆలయాలు కూడా లేవు. అవతారాల గాథలు పురాణ సంబంధమైనవి. భక్తి, పూజ అన్నవి నమ్మకానికి, మీ మీ ఆచారాలకు సంబంధించినవి. ఈ అవతారాలను పూజించరాదు అన్న నిషేధమేమీ లేదు. కాబట్టి ఎవరి నమ్మకాన్ని బట్టి వారు చేసుకోవచ్చు. హిందూ మతంలో బహుదేవతారాధన సమ్మతమే. ముందుగా vishnu భగవానుని అవతారాలేంటో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క కొన్ని అవతారాల పేర్లు. ఒకటవది ఆదిపురుష అవతారం, రెండవది యజ్ఞవరహ అవతారం, మూడవది సుయజ్ఞ అవతారం, నాలుగవది కపిల మహర్షి అవతారం, ఐదవది దత్తాత్రేయ అవతారం, ఆరవది సనక సనందుల అవతారం, ఏడవది నరనారాయణ అవతారం, ఎనిమిదవది ధ్రువునికి దర్శనమిచ్చిన అవతారం, తొమ్మిదవది పృథు చక్రవర్తి అవతారం, 10వది వృషభ అవతారం, 11వది హయగ్రీవ అవతారం, 12వది matsya avatar, 13వది kurma avatar, 14వది narasimha avatar, 15వది ఆదిమూల అవతారం, 16వది vamana avatar, 17వది హంస అవతారం, 18వది పరశురామ అవతారం, 19వది శ్రీరామ అవతారం, 20వది krishna avatar, 21వది బలరాముల అవతారం, 22వది వేదవ్యాసుల అవతారం, 23వది బుద్ధ అవతారం, 24వది kalki avatar. వీటిల్లో దశావతారాలు అందరికీ తెలిసినవే. దశావతారాలు లేని వాళ్ళలో కూడా పూజలు అందుకునే వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు దత్తాత్రేయుడు. ఇక్కడ లెక్కకు రాని అవతారాలు కూడా ఉన్నాయి. అందులో మోహిని అవతారం, ధన్వంతరి అవతారం, వెంకటేశ్వర స్వామి అవతారం, ఇటువంటి అవతారాలు. అవతారాలు ఎన్ని అంటే అనంతమైనవి. ఇందులో కొన్ని పూర్తి అవతారాలు, కొన్ని అంశావతారాలు. రాముడికి, శ్రీకృష్ణుడికి, నరసింహస్వామికి ఆలయాలు ఎక్కువ. విష్ణుమూర్తిలో అన్ని అవతారాలు భావించవచ్చు. అన్ని దేవుళ్ళను పూజించవచ్చు. అన్ని దేవుళ్ళ అవతారం శ్రీమన్నారాయణ అవతారమే.